రావుల శ్రీనివాసరెడ్డి గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అమెరికాలో చదివిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి ప్రజాదరణ చెందిన కేటీఆర్ గురించి మీరేమంటారు? అదే సేమ్ టైంలో లోకేష్ గారి గురించి, లోకేష్ గారు కూడా అమెరికాలో చదివచ్చారు.
ఒకటి సార్ ఇక్కడ కేటీఆర్ గారు కూడా
సార్ మన సార్ సార్ ఒక శ్రీనివాసరెడ్డి గారు కొంచెం మీరు అన్మ్యూట్ చేయండి మీ ఫోన్ను ప్లీజ్. శ్రీనివాస్ రెడ్డి గారు, రావుల శ్రీనివాసరెడ్డి గారు,
సార్ రాకర్ కంటే.
శ్రీనివాస్ రెడ్డి గారు అంట.
రావుల శ్రీనివాసరెడ్డి గారు,
కేటీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిర్రు నాన్నతో పాటు.
యా
అంటే కవిత తెలంగాణ ఉద్యమంలో పనిచేసింది. వాళ్ళు తర్వాత వాళ్ళు ప్రజాస్వామ్యంలో కొట్లాడిరు. తర్వాత ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా గెలిచిన వాళ్ళు తప్ప ఏదో ఏమన్నా నామినేట్ పోస్టులు ఇస్తారో తర్వాత ఇది చేస్తారో కాలే కదా. కేటీఆర్ గారు స్వయంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు తండ్రితో పాటు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కుటుంబం. తర్వాత ఈ రోజు మనం చూస్తున్నాం భారతదేశంలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, వారసత్వ కుటుంబాలు. ములాయం సింగ్ కావచ్చు, శరద్ పవార్ కావచ్చు, తర్వాత ఎల్లాక సార్ చెప్పారు కదా, మన చాలా మంది మహారాష్ట్రలో కావచ్చు, ఉత్తరప్రదేశ్ లో కావచ్చు, తర్వాత ఇటు బీహార్ కావచ్చు, ఇవన్నీ కూడా వారసత్వ రాజకీయాలే. అంటే నేనేమంటే వారసత్వ రాజకీయాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ప్రజలతోటి మమేకమై ప్రజల యొక్క ఆశీస్సులు పొంది గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు మనం చూస్తాం నల్గొండలో, తర్వాత నల్గొండ ఉమ్మడి జిల్లా ఉంది. నల్గొండ ఉమ్మడి జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, తర్వాత జానారెడ్డి కొడుకు మన రఘువీర్ రెడ్డి, తర్వాత వీళ్ళంతా కూడా ఉత్తమ్ పద్మావతి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళంతా కాదా అండి? అంటే మీకు ఏమైనా ఇటు మన భారతదేశంలో ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కనిపిస్తుంది తప్ప వీళ్ళన్ని కుటుంబాలు కావా? కాంగ్రెస్ పార్టీ ఎంతమంది లేరల్లా వారసత్వ రాజకీయాలు. ఇలా వారసత్వ రాజకీయాలకు కేరఫ్ అడ్రస్ ఏంటంటే మన కాంగ్రెస్, బీజేపీలో కూడా ఉన్నారు. అంటే నేను ఏమంటే అంటే వారసత్వ రాజకీయాలు చేయొద్దనా? చేసేటప్పుడు వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో కానీ వచ్చింది. కాకపోతే ఏంటంటే ఎంట్రీ ఒకటి కనిపిస్తుండొచ్చు మీకు, ఎందుకంటే సరే నాన్న పేరు చెప్పిన తర్వాత వాళ్ళకు ఒక ఎక్కువ అవకాశం ఉంటుంది అని తప్ప, కానీ అల్టిమేట్ గా అయితే వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా ప్రజలు ఆశీర్వదిస్తేనేగా గెలిచింది. ప్రజలు తిరస్కరిస్తే ఇంట్లో కూర్చుంటారు. ఎవరైనా ఎంత వారసత్వం ఉన్నప్పటికీ కూడా ప్రజల ఆమోద ముద్ర ఉంటేనే ఎవరైనా గెలుస్తారు. ఈరోజు కేటీఆర్ గారు ఆనాడు తెలంగాణలో ఒక ముఖ్య భూమిక పోషించిండు, మంత్రి అయిండు, ఎమ్మెల్యే అయిండు. కానీ మన నామినేటెడ్ పోస్టులు అయితే రాలే కదా. కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత గారు కావచ్చు. అంటే మనం ఏమనుకుంటాం అంటే ఎంతసేపు ఆనాడు మన వైఎస్ జగన్ గారు ఉన్నారు, వైఎస్ జగన్ గారి కోసం షర్మిల పాదయాత్ర చేయలేదా? తర్వాత ఈనాడు కవిత గారు తెలంగాణ ఉద్యమంలో సాంస్కృతిక ఉద్యమం తీసుకొచ్చి సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు బతుకమ్మ ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తమే కాదు దేశవ్యాప్తంగా కూడా పరిచయం చేసింది కవిత గారు. అంటే వీళ్ళంతా శ్రమ కాదా? ఇదంతా శ్రమ కనిపించదు మీకు. ఏవైనా కేటీఆర్ గారి, కేసీఆర్ గారి కూతురు కవిత గారే కనిపిస్తారు, తర్వాత కేసీఆర్ గారి కూతురు కేటీఆర్ గారు కనిపిస్తారు తప్ప దీని వెనుక కఠోరమైన దీక్ష, కఠోరమైనటువంటి పని ఇదంతా కనిపించదా అండి మీకు?
రైట్ రైట్ ఓకే.
కనిపిస్తలేదు.
ఇదే విషయంపై తులసిరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. తులసిరెడ్డి గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సీఎం ఎవరైతే